ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. వేకువనే లేచి నీ పాదాల దగ్గర స్తుతించి ఆరాధించి కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, నా తండ్రి, నీకు వందనాలు. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న తండ్రి, మా స్తుతుల మీద మీరు ఆసీనుడు కమ్మని కోరుచున్నాం. మా ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాము తండ్రి. నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ సహాయంతో నాయన ప్రార్థన నడిపింపగలిగిన శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జీవనదాత, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిత్యుడగు తండ్రి, నీకే స్తోత్రములు ప్రభా. నా విమోచకుడవైన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. నా రక్షణకు పాత్రుడవైన దేవా, నీకే స్తోత్రములు. పరాక్రమశాలి, నీకే స్తోత్రములు నాయన. పరలోకపు తండ్రి, నీకే స్తోత్రములు. పరమ కుమ్మరి, నీకే స్తోత్రములు. పరమపిత, నీకే స్తోత్రములు. పదివేలలో శ్రేష్ఠుడవైన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధాత్ముడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రేమపూర్ణుడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రాణప్రియుడవై ఉన్న దేవా, నీకు వందనాలు. భూపతులకు అధిపతి ఉన్న దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. రవితేజుడా, నీకే స్తోత్రములు నాయన. రహస్యమును తెలియపరిచే ఆత్మదేవా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మా కొరకు రక్తాన్ని చిందించిన దేవా, నీకే స్తోత్రములు. లోకరక్షకుడవు, లోకానికి వెలుగునిచ్చిన తండ్రి, నీకే స్తోత్రములు. సర్వంతర్యామి, సర్వజ్ఞాని, సర్వవ్యాప్తి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాలంలో నా తండ్రి స్తుతుల మీద ఆసీనుడిగా ఉండండి ప్రభా. నీకు గొప్ప అభివృద్ధి కలుగుది చేస్తానని ప్రభా వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన, నీకు వందనాలు, నీ స్తోత్రములు చెల్లిస్తున్నావు. ఈ ఉదయకాలంలో నా తండ్రి యెషయా గ్రంథం నా తండ్రి, యెషయా గ్రంథం ద్వారా నా తండ్రి మాతో మాట్లాడి ఉన్న చెట్టునకు మంచు నాయన ఉన్నట్లు నేను అతనికి నాయన ఉందును అని మాట్లాడుచున్నవయ్యా. తామర పుష్పము ఎరుగునట్లు ప్రభా అతనికి ప్రభా అభివృద్ధి నేను నాయన కలుగు చేతునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి చెట్టుకు మంచు ఎలా అయితే ఆవరించి ఉంటుందో అక్కడ నువ్వు మాకు నాయన అలా ఆ రీతిగా మాకు మమ్మల్ని ఆవరించి నాయన మాకు తోడుగా తండ్రిగా పోషకుడుగా ఉండి మా ముందు నాయన నడిపిస్తున్న దేవానికి వందనాలు. తామర పుష్పము నా తండ్రి నీటిలో నాయన బురద నా తండ్రి చుట్టూ పరిస్థితులు నాయన బాగోలేని స్థితిలో కూడా నా తండ్రి మురికి ఉన్న పరిస్థితుల్లో కూడా నాయన నీరంతయు ప్రభా ఆ యొక్క తామర పుష్పము వికసిస్తుంది కదా నాయన, అది అభివృద్ధి కలుగుతుంది కదా నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
మేము మా చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నా కూడా నా తండ్రి మేము నాయన అభివృద్ధి చెందచేయగలిగిన తండ్రివి నీవై ఉన్న మా పరిస్థితులు బాగోలేకపోయినాను చుట్టూ ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు నా తండ్రి, నిందలు, అవమానాలు, అనారోగ్య బలహీనతల సమస్యలతో కొట్టబడుచున్నప్పటికీ నా తండ్రి మా చుట్టూ ఉన్న పరిస్థితులు బట్టి మేము కాదు గాను నాయన తామర పుష్పము పుష్పించి అభివృద్ధి చెందినటువంటి జీవితాల్లో మమ్ములను నాయన అటు రీతిగా అభివృద్ధి చేస్తానన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, అభివృద్ధిని మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, వ్యాపారాల్లో అభివృద్ధి లేదా, ఉద్యోగంలో నా తండ్రి ప్రమోషన్స్ లేక నాయన ఇంక్రిమెంట్స్ లేక ఇబ్బంది పడుచున్నారా, జాబ్ కోసం దేని విషయం చింతిస్తున్నారు, దేని విషయం నిందల పాలవుచున్నారు నాయన, నాయన గర్భఫలం లేని వారి కోసమా నా తండ్రి, నాయన బిడ్డల భవిష్యత్తుల కోసము, వివాహ సంబంధాల కోసమా, దేని గురించి మీరు చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి మీరు చింతించుచున్నారు, నేను దానిని బట్టి మిమ్మల్ని నేను అభివృద్ధి పరుస్తున్నాను. ఆ చింత యావత్తు నా మీద వేసి భారము కలిగి విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు నీ విశ్వాసం నిన్ను బలపరుస్తుందని మాట్లాడుచున్న దేవా నా తండ్రి మేము జ్ఞాపకం చేసుకోండి నాయనా. నా తండ్రి నేనా నా తండ్రి నాయన ఆది మొదలు ప్రభా ఇప్పటి వరకు మేము పాపములో జన్మించిన వారం నా తండ్రి, పాపములో పుట్టిన వారం, పాపములో బ్రతుకుచున్న వారం నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో, పాపం వల్ల నాయన నీకు వచ్చే మహిమను మీరు పోగొట్టుకుంటున్నారని నా తండ్రి మాట్లాడుచున్న దేవ, పాపం వల్ల మాకు నాయన వచ్చే మహిమను మేము పోగొట్టుకోకుండానట్లు నా తండ్రి పాపమును ఒప్పుకొని నాయన పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో విశ్వాసముంచి నాయన నీ సన్నిధిలో కనిపెట్టినప్పుడు తామర పుష్పము వలె మమ్మల్ని అభివృద్ధి చేస్తారని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, అట్టి పరిస్థితులు ఈరోజు మమ్మల్ని అభివృద్ధి పరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈ వాగ్దానం ప్రతి బిడ్డలకు ఫలించి నాయన అభివృద్ధి చెందులాగును జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న ఏ బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తూ నా తండ్రి ముందుకు నా తండ్రి వెళ్ళుచున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి ఆలోచన యావత్తు నా తండ్రి సఫలపరచండి ప్రభా. ముందుగా నీలో విశ్వాసాన్ని బలపరుచుకునే వారిగా ఉంటకు సహాయం దయచే. శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు మేము విశ్వాసాన్ని కోల్పోకుండానట్లు, మాలో అవిశ్వాసము రాకుండానట్లు మాలో విశ్వాసాన్ని మేము బలపరుచుకున్నప్పుడు నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటాము నాయన. నా తండ్రి మమ్మల్ని అభివృద్ధి చేస్తానన్న చెట్టు మంచుకు ఉన్నట్లు నేను అతనికి ఆవరించి ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. చెట్టుకు మంచు ఎలా అయితే పట్టి ఉంటుందో మీరు మాకు తోడుగా అలా ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, మీరు మాకు తోడుగా ఉన్నప్పుడు మా చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా నా తండ్రి తామర పుష్పము వలె మేము అభివృద్ధి చెందగలుగుతామని నా తండ్రి ఈరోజు జడియక నిత్యము నీ సన్నిధిలో నాయన ఈ వాగ్దానం పట్టుకొని నాయన మమ్మల్ని ప్రార్థన చేయటం నాయన మాకు నేర్పించండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ద్రాక్షావల్లిని నేను మీరు నాలో అంటుకట్టి బట్టి ఫలించి అభివృద్ధి చెందమన్నావు ప్రభా. నీలో వేరయ్యే వారిగా లేకుండానట్లు సహాయం దయచేయండి. ద్రాక్షావల్లిలో అంటుకట్టబడే కృపను అనుగ్రహించండి.
చేదైన వేరును మాలో తీసివేయండి ప్రభా. నా తండ్రి కుళ్ళిన వేరు, ఎండిన వేరు నా తండ్రి, నా తండ్రి నాయన కారు ద్రాక్ష వంటి మా జీవితాలు నాయన మధురమైన ద్రాక్షవల్లిగా మార్చాలంటే నీలో మేము అంటుకట్టబడాలి. లోతైన వేరు కలిగి నా తండ్రి నాయన దృఢమైన చెట్టుగా, ఫలభరితమైన చెట్టుగా, ఫలించేవారిగా, అభివృద్ధి చెందేవారిగా మమ్మల్ని సిద్ధపరచగలిగిన దేవుడవు నీవు మాత్రమే తండ్రి. ఈ లోకంలో నాయన నా తండ్రి అన్నీ వ్యర్థమని నాయన సమస్తమును వ్యర్థము వ్యర్థమని ప్రసంగి ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకంలో నా తండ్రి ధనమును కూర్చుకొనుట, సంపాదించుకొనుట అన్నీ వ్యర్థమే, కానీ నిత్య రాజ్యమనే మాకు నిరీక్షణ ఇచ్చి ఉన్న దేవుడు అలా నిత్య రాజ్యంలోనికి ప్రతి బిడ్డలు నడిపించబడాలని సన్నిధులు మేము ఏదైనా ఎత్తిపెట్టి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. ప్రార్థన ఆత్మతో ఆరాధించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. ఆత్మతో కూడిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయము లేకపోతే నాయన మేము ప్రార్థన చేయలేము నాయన. నీ సన్నిధిలో నాయన మొరపెట్టలేము, అంగలార్చలేము, కన్నీరు కార్చలేము ప్రభా. నీలో అంటుకట్టుబడాలయ్యా, ఫలించాలయ్యా, అభివృద్ధి చెందాలయ్యా. మేమే కాదయ్యా, మా బిడ్డలు బిడ్డలు తరతరాలు నీలో అంటుకట్టబడి నాయన ఫలభరితమైన జీవితం జీవించే కృపను మా తండ్రి మా కుటుంబాలకు అనుగ్రహించగలిగిన దేవుడు. ప్రార్థనలో ఏకీభవిస్తున్న కుటుంబాల్లో ఏది కొదువై ఉన్నదో, దేని చేత శోధించబడుచున్నారో, దేని చేత హింసించబడుతున్నారు, వారి చుట్టూ నా తండ్రి నాయన చీకటి కలుములో ఉన్నప్పటికీ నాయన దాని నుంచి తప్పించి నాయన వెలుగు సంబంధులుగా మీరు విన్నారు కానీ చీకటి సంబంధులు కారని మాట్లాడుచున్నారు. అలాంటి వెలుగు జీవితంలో వారి జీవితంలో వెలిగించబడుటకు సహాయం దయచేయండి. ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉన్నాం ప్రభా. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడలు లేకున్నట్లు సహాయం దయచే. నూతన సంవత్సరం కోసం నాయనా నా తండ్రి ఈ సంవత్సరం అంతా భద్రపరిచినందుకోసం నీ సన్నిధిలో కనిపెట్టి ఉపవాసాలు చేస్తూ ఉండగా మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. 2025 సంవత్సరం మా ముందు ఎలా ఉంటుందో, ఎలాంటి ఉపద్రవములు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో, ఏమో ఉన్నాయో మాకు తెలియదు కానీ ప్రభా కీడును మేలుగా మార్చగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క విషయంలో నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఏ కీడు పొంచి ఉన్న యేసునామం చేత తప్పించండి. ప్రతి గృహాన్ని దర్శించండి. ఈ సంవత్సరం చివరి దినాల్లో ప్రభా సంహారకుడు దాటిపోగులాగిన ప్రతి గృహం మీద నాయన ఈ సిలువ రక్తాన్ని ముద్ర వేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు. నాడు ఇజ్రాయేలు ప్రజలు విసిగించినట్లుగా మేము విసిగించకుండా ఉన్నట్లు ప్రభా మమ్మల్ని చూసి నువ్వు నాయన దుఃఖపడకుండా మీ గురించి నేను ప్రసవవేదన పడుచున్నానని మాట్లాడుచున్నావయ్యా. మేము ప్రసవవేదన పెట్టకుండానట్లు సహాయం దయచే. చల్లగానైనా ఉండు, వెచ్చకనైనా ఉండు, కానీ నునివెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మివేయబడతారన్నావు ప్రభా. అలాంటి పరిస్థితికి మేము తెచ్చుకోకుండానట్లు మా హృదయములను ప్రభా మేము శుద్ధిగా ఉంచుకునే కృపను అనుగ్రహించండి. పాపపు తలంపులు, పాపపు ఆలోచనలు మా హృదయముల నుంచి తీసివేసి నాయన శుద్ధమైన హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి. మాలో అహంకార దృష్టిని, కోపమును, అసూయను ప్రభా ద్వేషమును ప్రభా నాయన తీసివేసి నా తండ్రి నాయన విశ్వాసాన్ని బలపరుచుకొని మా యొక్క పాపములను నీ సన్నిధిలో ఒప్పుకోలుగా నా మనసును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. మా తల్లిదండ్రుల పితరులు చేసిన పాపదోషాలు మా ఒడిలో మా బిడ్డల ఒడిలో రానివ్వకుండానట్లు సహాయం దయచేయండి నాయన. మా పితరులు ఏమి చేసి ఉన్నారో మాకు తెలియదు, కానీ ప్రభా నా తండ్రి ఏ కీడు పొంచి ఉన్నదో మాకు తెలియదు ప్రభా. ఆ కీడులన్నీ తప్పించగలిగిన దేవుడు. ఎంతోమంది బిడ్డలు ఎన్నో దోషాలతో నా తండ్రి కుటుంబాలలో బలహీనతలతో నా తండ్రి నాయన పెద్దవారికి వచ్చిన బలహీనతలు బిడ్డలకు వచ్చు నా తండ్రి ఇబ్బంది పడుచున్నారయ్యా. అలా షుగర్స్ అని, గుండె బలహీనతలని నాయన, రకరకాల వ్యాధులు ప్రభా, కిడ్నీ సమస్యలని వంశపర్యపార్యంగా నా తండ్రి ఏ యొక్క దోషము చేత కొట్టబడుచున్నారు ఆ యొక్క దోషమును కొట్టివేయండి ప్రభా నా తండ్రి. వారితో అది సమాప్తం అవటకు నాయన, అది వారి బిడ్డలకు రాకుండానట్లు ప్రభా. ఆ దోషం ఏలుబడి చేస్తున్న ప్రతి కుటుంబాల మీద, మా కుటుంబాల మీద ప్రభా ఏ దోషము లేకుండానట్లు ప్రభా నాయన. నెహెమ్యా నాయన వారి పితరులు చేసిన దోషముల గురించి నీ సన్నిధిలో ఉపవాసాలు ప్రతిష్ఠించుకొని నాయన యెరూషలేము క్షేమం కోసం వారి పితరుల సమాధులు ఉన్నాయని ప్రభా, యెరూషలేము పట్టణము పాడైపోచున్నదని నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేశాడయ్యా. ఉపవాస దినములు ప్రతిష్ఠించుకున్నప్పుడు నెహెమ్యా ప్రార్థన ఆలకించిన దేవుడవు నాయన, జ్ఞాపకం చేసుకో. మా పితరుల దోషములను దయతో క్షమించండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి విధమైన నా తండ్రి దోషమును కొట్టివేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి. ఈ లోక సంబంధమైన మత్తు పానీయులకు బానిసలైపోతున్నారు. వారి నూతన భవిష్యత్తును కట్టండి అయ్యా. వారి చదువును పాడు చేసుకుని ఏమి చేయని తోచని స్థితిలో ఉన్నారేమో ప్రభా, వారి స్థితిని మార్చండి, వారి త్రోవని మార్చమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. వారిని వాక్యాన్ని హృదయంలో ఉంచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మంచి స్నేహితులను సిద్ధపరచండి, నీ మందిరానికి నడిపించగల బిడ్డలుగా సిద్ధపరచండి ప్రభా. నాయనా నీకు వందనాలు నాయనా, స్తోత్రములు ప్రభా. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, రాకపోకల భద్రతనివ్వండి నాయన. స్కూల్స్ విషయంలో వెళ్ళుచుండగా వచ్చుండగా అనేక ఘోర ప్రమాదాలు జరుగుతున్నాయి నా తండ్రి. ఆ ప్రమాదాలకి నాయన ఏ బిడ్డలు అప్పగింపబడకుండానట్లు నాయన భద్రతను అనుగ్రహించండి. స్కూల్స్ టీచర్స్ ద్వారా హింసించబడుతున్న పిల్లలు ఎంతోమంది ఉన్నారు. వారి మానసిక పరిస్థితి బాగోలేని స్థితిలో వారి నా తండ్రి నాయన ఇంట్లో పెద్దవారికి చెప్పుకోలేక నలిగిపోచున్న చిన్నారి బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి మనసును మార్చండి ప్రభా. టీచర్స్ను వారు ప్రేమించే మనసును అనుగ్రహించండి నాయన. వారికి మంచిగా నా తండ్రి నాయన నా తండ్రి బోధించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనాథులుగా, దిక్కులేని వారిగా, వికలాంగులుగా నా తండ్రి వృద్ధాప్యములో ప్రభా ఉండి అనేక మంది బిడ్డలు నాయన అనేక అనాథాశ్రయాలు, వృద్ధాశ్రమాలు పెట్టుచు నా తండ్రి అనేక మందికి జీవనోపాధిని కలిగిస్తూ నా తండ్రి వారికి జీవనించటానికి ప్రభా ఒక వసతి జ్ఞాన కల్పించి వారి ముందుకు కొనసాగుచుండి. అలాంటి వారికి నాయన స్పాన్సర్స్ సిద్ధపరచండి, వారికి ఏ కొదువులున్నా తీర్చండి ప్రభా. నా తండ్రి దిక్కులేని వారికి, దీనులకు, దరిద్రులకు నా తండ్రి నేను నీకు తోడై ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మేము ఏ పాటి వారం నాయన, ఎందుకు పనికిరాని వారం, పెంట కుప్పల్లో నుంచి మమ్మల్ని లేవనెత్తి నీ బిడ్డలుగా, నీ జనాంగంగా, నీ రక్షణనే నా తండ్రి నాయన నా తండ్రి రక్షణలో కడిగి నీ రక్తంతో కడిగి శుద్ధి చేసిన ఆయన నీ బిడ్డలుగా, నీ కుమార్తెలుగా, నీ కుమారులుగా, నీ సొత్తుగా మమ్మల్ని నా తండ్రి నిలుపుకున్నావయ్యా. నా తండ్రి ఆ యొక్క అధికారాన్ని మేము పోగొట్టుకోకుండానట్లు మా హృదయములను మేము శుద్ధిగా ఉంచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గ్రామాల గురించి ప్రభా, సంఘాల గురించి, దైవజనుల గురించి నాయన రాష్ట్రాలుగా, జిల్లాలుగా నా తండ్రి, దేశముగా నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. నా తండ్రి నాయన, నా తండ్రి మా భారతదేశం చుట్టూ నీ కావలి కంచి ఉంచమని కోరుచున్నాము. నా తండ్రి నీకు స్తోత్రములు. రాజకీయ నాయకులు జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభా. నా తండ్రి ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా అనేక నూతన పరిశ్రమలు తీసుకుని వచ్చి ప్రభా వారికి నా తండ్రి నాయన అనేక మందికి ప్రభా నా తండ్రి ప్రభా ఉద్యోగాలను ఇచ్చేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. ఆయా ఉద్యోగాల్లో పనిచేస్తున్న బిడ్డలను, గవర్నమెంట్ ఉద్యోగంలో చేస్తున్న బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా వారి వృత్తికి తగినట్లుగా నాయన న్యాయబద్ధంగా నా తండ్రి వారి యొక్క జాబ్స్లో ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. యెరూషలేము క్షేమంగా ఉంచమని కోరుచున్నాము నాయన. మరలా మా కొరకు రానయుండి నాయన, మమ్మల్ని నా తండ్రి రాజ్యములో ఏలుబడి చేయటానికి నా తండ్రి నువ్వు సిద్ధపరుచున్న రాజ్యాన్ని ప్రభా యెరూషలేము క్షేమంగా ఉంచింది. అక్కడ ప్రజలను భద్రపరిచింది వారు నా తండ్రి నీలో ప్రభా తొలగిపోకుండానట్లు నీలో నాయన స్థిరులు వలె ఉంటకు సహాయం దయచి నిన్ను ఆరాధించే ప్రజలుగా వారిని సిద్ధపరచమని కోరుచున్నాము. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. మణిపూర్లో అనేక మంది బిడ్డలను క్రైస్తవులను హింసిస్తున్నారయ్యా. నా తండ్రి క్రైస్తవుల మీద జరుగుచున్న దాడులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న అధికారులకు మంచి మనసుండే అక్కడ వ్యతిరేకంగా నా తండ్రి నాయన వ్యతిరేక పనులు చేస్తున్న వారి హృదయాలు మార్చండి ప్రభా. అనేక మందిని హతసాక్షులైపోతున్నారయ్యా. వారిని రాజ్యంలో చేర్చుకోండి ప్రభా. వారి బిడ్డలకు నాయన తల్లికి బిడ్డలు, బిడ్డలకు తల్లి తండ్రులు లేక నా తండ్రి ఎంతో ఘోరమైన పరిస్థితులు మేము చూస్తాల్సిన పరిస్థితి వస్తుంది నా తండ్రి. జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాము నాయన. యేసయ్యా జ్ఞాపకము చేసుకో, పరిస్థితులను మార్చండి అయ్యా. నా తండ్రి నాయన నీ నామాన్ని నాయన ఘనపరిచే బిడ్డలుగా ఉంటక సహాయం దయచే నాయన. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నాం ప్రభా. దినములు చెడ్డవి గనక సమయాన్ని వినియోగించమన్నావు ప్రభా. అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నావు ప్రభా. అట్టి జ్ఞానమును మాకు దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన నా తండ్రి అవసరతలు తీర్చండి. నీ సేవాపరిచకు అడ్లు ఆటంకాలుగా ఉన్న ప్రతి ఒక్క దాన్ని నా తండ్రి నిర్వీర్యం చేయండి ప్రభా. నా తండ్రి నీ యొక్క నాయన అంత్య దినాల ప్రభు ప్రతి ఒక్క బిడ్డల మోకాలు నీ నామం పెరట వంగులాగున సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక పరిస్థితులు బాగోలేక అప్పుల బాధలతో బాధపడుచున్న వారి గురించి ప్రార్థన చేస్తున్నామయ్యా. అనేక వడ్డీలు కట్టి విసిగి తండ్రి ఎంతో ఇబ్బంది పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి. వారికి ఉన్న ప్రతి ఒక్క లోటుపాటులను తీర్చండి. వారి కష్టార్జితమును ఆశీర్వదించండి నాయన. కుటుంబంలో సంతోషము సమాధానము కలిగి జీవించిన చోట అక్కడ ఐశ్వర్యము ధనాభివృద్ధి ఉంటుందని మాట్లాడుచున్నావు. అట్టి ధనాభివృద్ధి చేత వారు నా తండ్రి దీవించబడాలంటే కుటుంబంలో సంతోషము సమాధానము నా తండ్రి ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నూతన సంవత్సరంలో నూతన అభివృద్ధి వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఈ రోజు నాయన తామర పుష్పం పెరిగినట్లు ప్రభు అతడు అభివృద్ధి నందునని మాట్లాడుచున్న దేవుడు వాగ్దానాన్ని బట్టి వారిని సన్నిధిలో మొరపెట్టుకునే కృపను అనుగ్రహించండి నాయన. వారి చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కాదు కానీ నా తండ్రి నా పక్షాన ఉన్నప్పుడు నాయన ఏ పరిస్థితిలో ఉన్నను నన్ను అభివృద్ధి చేయగల తండ్రి నా పక్షాన ఉన్నాడని ప్రభా వారి వాగ్దానాన్ని ఏది నాయన ఎత్తిపట్టి నాయన పుట్టినరోజు నాయన పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారిని సన్నిధిలో కనిపెట్టుకుని ప్రార్థన చేయటం నేర్పించండి. నూతన సంవత్సరం ప్రవేశించిన సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారి మీద ఉంచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈరోజు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకు కూడా నా తండ్రి తామర పుష్పము నా తండ్రి అభివృద్ధి చెందినట్లుగా వారి జీవితాలు అభివృద్ధి చెందినట్లుగా మీరే సహాయకుడిగా ఉండండి ప్రభా. మా పక్షాన కూడా అభివృద్ధిని ఆశీర్వాదాన్ని అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థన వరకు నాయన ఏ ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం వెళ్ళుచున్నారు, దూర ప్రాంతాలు ప్రయాణమై వెళుచున్నారు, హాస్పిటల్కి వెళ్ళుచున్నారు, ఉద్యోగాలకు వెళ్ళుచున్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్ళుచున్నారు, ఎగ్జామ్స్కి వెళ్ళుచున్నారు ప్రభా. నా తండ్రి వారి చేతి పనులకు వెళ్ళుచున్నారేమో ప్రభా. వారి పరిస్థితులన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. వాతావరణాన్ని కూడా అనుకూలపరిచి నెమ్మదిపరచండి. వ్యవసాయకులకు ప్రభా ఎటువంటి ఇబ్బంది కలుగుకున్నట్లు వాతావరణాన్ని నెమ్మదిపరిచి మీరే సహాయం దయచేయండి. ప్రతి ఒక్క నా తండ్రి పరిస్థితులన్నీ చక్కపరిచిన ఆయన ఈ రోజంతా పనిలో మీరు తోడుగా ఉండి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయాకిరీటము, నీ భద్రతను, నీ యొక్క సంరక్షతను ప్రతి ఒక్క బిడ్డలకును మాకును ప్రార్థనలు ఏకిస్తున్న బిడ్డలకును మా రక్త సంబంధికులకును ప్రతి ఒక్క బిడ్డల మీద అనుగ్రహించమని త్వరలో రానై ఉన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని ఈ వాగ్దానం చేత అభివృద్ధి పరచును గాక. ఆమేన్.